ఈసారి మన శంకరవరప్రసాద్కి పోటీగా మరి రామసత్యనారాయణ పేరుతో మన raviteja గారు కూడా సంక్రాంతికి రాబోతున్నారు. అయితే టైటిల్ చూస్తే చాలా వెరైటీగా ఉంది, భర్త మహాశయులకు విజ్ఞప్తి. సాధారణంగా మనం గొడవల భక్త మహాశయులకు విజ్ఞప్తి అనే మాటను వింటూ ఉంటాం. మరి ఆ గ్లిమ్స్ చూస్తే ఒకసారి వింటాను గ్లిమ్స్ని. అది చూస్తే
30 నిమిషాలకు స్వామివారి కళ్యాణం, కళ్యాణ అనంతరం ప్రసాద వితరణ జరుగుతుంది.
ఈ అనౌన్స్మెంట్ మనలో చాలా మంది చాలాసార్లు వినుంటాం. సమాధానం కోసం చాలా ఆలోచించాను. ఇప్పుడు నాకు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే, నా జీవితంలోని ఇద్దరు ఆడాళ్ళు నన్ను రెండు ప్రశ్నలు అడిగారు.
అది తన జీవితంలో ఇద్దరు ఆడవాళ్ళు తనని రెండు ప్రశ్నలు అడిగారట. మరి సమాధానం కోసం నేను చాలా ఆలోచించాను. గూగుల్ ఏఐని అడిగాను, చాట్ జీపీటీని అడిగాను. మరి మేబీ వాటికి పెళ్లి కాకపోవడం వల్ల నన్ను ఇంకా కన్ఫ్యూజన్ చేశాయని చెప్పి raviteja గారు అన్నారు. అనుభవం ఉన్న మగాళ్ళని, ముఖ్యంగా మొగుళ్ళని అడిగాను. ఆశ్చర్యపోయారు తప్ప ఆన్సర్ మాత్రం ఇవ్వలేకపోయారు. అలాంటి ప్రశ్న మిమ్మల్ని ఏ ఆడవాళ్ళు అడగకూడదని, పెళ్ళైన వాళ్ళకి నాలాంటి పరిస్థితి ఎదురవ్వకూడదని కోరుకుంటూ మీ రామసత్యనారాయణ చెప్పేది ఏంటంటే, భర్త మహాశయుల విజ్ఞప్తి అంటూ తనను తాను తన పాత్ర ఏంటనేది పరిచయం చేసుకోవడం విశేషంగా చెప్పాల్సి వస్తుంది. అలా ఇది వెరైటీగా మొత్తానికి ఒక అందరిని అట్రాక్ట్ చేసేలాగా టైటిల్ రివీల్ చేయడం అనేది చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంది. raviteja చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ ఫ్రెండ్లీ ఎంటర్టైనర్గా ముందుకు వస్తున్నారని అర్థమవుతుంది. ఇప్పుడు దాకా మనం మాస్ మహారాజ్ అంటూ వచ్చాము. మరి raviteja క్లాస్ మహారాజుగా జనం ముందుకు రాబోతున్నారని అర్థమైంది. మొత్తం ముఖ్యంగా ఏంటంటే ఇది కామెడీ టైమింగ్ కానీ స్క్రీన్ ప్రెజెన్స్ కానీ ఒక వెరైటీగా అనిపిస్తుంది. ముఖ్యంగా కిషోర్ తిరుమల గారు ravitejaలోని మరో కోణాన్ని ఆవిష్కరించబోతున్నారని అనుకోవాల్సి వస్తుంది. మరి ఇద్దరు భార్యల ముద్దుల మొగుడుగా మనం raviteja గారిని చూడబోతున్నాం అనేది అర్థమవుతుంది. ఆ ఇద్దరు ఆడవాళ్ళు అడిగిన రెండు ప్రశ్నలు ఏమిటి అనేది ఎవరికి తెలియదు, అవి మాత్రం సస్పెన్స్.